హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్పప్పు చారు ఎప్పుడైనా తిన్నారా? చాలా టేస్ట్గా ఉంటుంది. ఏ కూర లేకపోయినా ఊరికనే పప్పు చారుతో తినేయచ్చు. సో ఎలా చేసేయాలో చూసేద్దామా? చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. సో రండి, welcome to Anu foods. నేను మీ అనుష. సో ముందుగా కొంచెం చింతపండుని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పప్పుని ఉప్పు వేయకుండా చాలా మెత్తగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా కుక్కర్ గిన్నె, నేను పప్పు వండిన గిన్నెలోనే వండేస్తున్నాను. సో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
నాలో చిలిపి కల నీలా ఎదురైనా, ఏదో వలపు వల నన్నే లాగిందా.
ఇలా బాగా కలిసిన తర్వాత ఒక నాలుగు ఐదు మిరియాలు అందులో వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని వేసుకొని మూత పెట్టుకోవాలి. బాగా మగ్గాయి అన్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. అవి బాగా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉడికిన తర్వాత ఇందాక మనం ఉడకబెట్టుకున్న పప్పును అందులో పెట్టి బాగా దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి.
నాలో చిలిపి కల నీలా ఎదురైనా, ఏదో వలపు వల నన్నే లాగిందా.
ఇలా బాగా దగ్గరికి ఉడికిన తర్వాత అందులో మనం రెడీ చేసుకున్న చింతపండుని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మరలి మరిగించాలి.
నా గుండెలో ఈ ఊహలేమిటో చూపలేని దాచలేని అలజడిలా తీయని ఈ వేదనేమిటో మాటలే మోయలేని మౌనంలా.
ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం సాంబార్ పొడిని అందులో వేసుకోవాలి. కొంచెం కొంచెం కొత్తిమీర కానీ లేదా పుదీనా కానీ వేసుకోవచ్చు. నేను పుదీనా వేసుకున్నాను. సో ఎంతో టేస్టీ అయిన పప్పుచారు రెడీ అయిపోయింది కదా. సో చాలా టేస్టీ అండ్ సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ పప్పుచారుతో నేను వంకాయ ఉల్లికారం కర్రీ ట్రై చేశాను, చాలా బాగుంది. సో ఆ కర్రీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. సో ఒకసారి చూడండి, ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.